హాయ్ అండి, welcome back to our channel Sridevi Srinivas vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మీకు
Hi everyone, so next collection చూసేద్దాం. ఈ కలెక్షన్ మీ అందరికీ తెలుసు కదా, సూపర్ డూపర్ హిట్ మోడల్ అనమాట. సో ఇలా కట్ వర్క్ లేస్ తోటి మామూలు సేల్ లేదు. అండ్ కొత్త కలర్స్ అయితే వచ్చేసాయి, ఒకసారి చూసేయండి. సో ఈసారి కొద్దిగా లిటిల్ బిట్ ప్రైస్ కూడా మనకి పెరిగిందండి. బట్ నేనైతే మీకు ప్రైస్ ఏం పెంచట్లేదు, ఓల్డ్ ప్రైస్కే ఇచ్చేస్తున్నాను. కాకపోతే నాకు ప్రైస్ అయితే పెరిగిందనమాట. అంత డిమాండ్ ఉంది ఈ కలెక్షన్, ఒకసారి చూసేయండి. వన్ బై వన్ కలర్స్ అయితే ఒకసారి చూసుకోండి. సో ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. కట్ వర్క్ లేస్ అసలు ఈ మధ్యకాలంలో మామూలు ట్రెండ్ లేదండి. సో ఇవన్నమాట. టోటల్గా 4 కలర్స్ అయితే స్టిల్ అవైలబుల్ ఉన్నాయి. సో ఒకసారి చూసేయండి.
ఇవి online లో ప్రైస్ అనేది చాలా హైలో అయితే ఉన్నాయండి, కానీ మనం హోల్సేల్ ప్రైస్గా ఇస్తున్నాము. మీకు ఎవరికన్నా కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబరు ఇంటిమేట్ చేస్తాను. ఎవరికన్నా కావాలి అనుకుంటే మెసేజ్ చేయండి. Thank you for watching. Take care. Bye.